మీ బంగారం బ్యాంకులో ఇతర ప్రైవేటు సంస్థల్లో ఉన్న విడిపించి కొనబడను. కొమ్మూరి గోల్డ్ ఆంధ్ర మరియు తెలంగాణ.
హాయ్, నమస్తే, welcome to Manam T V. కన్న తల్లినే కడతీర్చిన కసాయి కొడుకు ఖమ్మం జిల్లా ఖానాపూర్లో జరిగిన సంఘటన అయితే వెలుగులోకి వచ్చింది. సొంత తల్లినే డబ్బు కోసం మద్యం మత్తులో అతి దారుణంగా పీక నొక్కి కడతీర్చిన కొడుకు జ జరిగిన దారుణమైన సంఘటన అయితే ఇది అని చెప్పవచ్చు. కేవలం డబ్బు గురించి కేవలం డబ్బు గురించి మద్యం మత్తులో అతి దారుణంగా తల్లినే కడతీర్చారు. పూర్తి వివరాల్లోకి వెళ్తే ఖమ్మం జిల్లాకి చెందిన లక్ష్మీనారాయణ శ్రీవాణిలకు ఇద్దరు కొడుకులు ఉన్నారు. పెద్ద కొడుకు త్రినాథు, రెండవ కొడుకు గోపీనాథ్. అయితే లక్ష్మీనారాయణ ఎవరైతే ఉన్నారో ఆయన రియల్ ఎస్టేట్ వ్యాపారం చేస్తూ జీవనం సాగిస్తున్నారు. పెద్ద కొడుకు త్రినాథ్ ఎలక్ట్రీషియన్గా పనిచేస్తూ తను వేరుగా వేరే ప్లే వేరే చోట నివాసం అయితే గడుపుతూ కాలం వెల్లదీస్తున్నారు. అయితే రెండవ కొడుకు గోపీనాథ్ ఎవరైతే ఉన్నారో వ్యసనాలకు బానిసై, మద్యానికి గంజాయికి బానిసయి ప్రతిరోజు తల్లిదండ్రులతో డబ్బు కోసం గొడవపడడం, గత నాలుగు రోజుల క్రితం కూడా తల్లిదండ్రులు డబ్బు ఇవ్వకపోతే చంపేస్తానంటూ దారుణమైన దాడి దాడికి దిగబడడం అనేది చూశామని స్థానికులైతే చెప్తున్నారు. ఈ విధంగా ఉన్న సమయంలో నిన్న మధ్యాహ్నం ఎవరైతే గోపీనాథ్ ఉన్నారో అతను రా ఇంటికి రావడం, తన తల్లి పాలు వంటింట్లో పాలు పెట్టి బయటకు వచ్చిన సమయంలో అతి కిరాతకంగా డబ్బు ఇవ్వకపోతే చంపేస్తానంటూ ఆ తల్లిని మద్యం మత్తులో త్రోసేసి ఏదైతే దిండ్లు గలీబులు ఉంటాయో ముక్కు మూసి అతి కిరాతకంగా కడతెచ్చి పరారయ్యారు. అయితే స్థానికులు ఆ పెనుగులాట, ఆ వాగ్వివాదం విన్న స్థానికులు ఏం జరిగిందని ఆలోచిస్తున్న సమయంలో వంటింట్లో ఉన్న పాలు సైతం మాడుకంపు రావడం, స్థానికులు శ్రీవాణి అని పిలవడం, వచ్చి చూసేసరికి ఆమె నిర్ఘాత స్థితిలో పడి ఉండడం చూశారు. అయితే తన ఎవరైతే లక్ష్మీనారాయణ తన భర్త ఎవరైతే ఉన్నారో తన భర్తకు స్థానికులందరూ జరిగిన సంఘటన అయితే చెప్పడం జరిగింది. లక్ష్మీనారాయణ తన చిన్న కొడుకు ఎవరైతే గోపీనాథ్ ఎవరైతే ఉన్నారో అతనిపై అనుమానం ఉందని పోలీసులకైతే ఫిర్యాదు చేశారు. వెన వెంటనే పోలీసులు రంగంలో దిగిన పోలీసులు వెంటనే దీన్ని పూర్తి స్థాయిలో దర్యాప్తు చేయాలని దర్యాప్తు చేయడం జరిగింది. పూర్తి స్థాయిలో దర్యాప్తు చేశారు. అయితే ఇందులో ఘోరమైన సంఘటనలు అయితే వెలుగులోకి వచ్చాయి. ఎవరైతే గోపీనాథ్ ఉన్నారో అతను తల్లిని హతమార్చిన అనంతరం బయటకు వెళ్ళిపోయిన గోపీనాథ్ ఏ సుమారు సాయ రాత్రి ఏడు ఆ ప్రాంతంలో ఏమీ తెలియని వాళ్ళలాగా గవర్నమెంట్ హాస్పిటల్కి తన తల్లి చనిపోయిందని తెలిసి రావడం అన్నట్టుగా రావడం జరిగింది. అక్కడే ఉన్న పోలీసులు వెంటనే గోపీనాథ్ని అదుపులో తీసుకుని తనదైన శైలిలో విచారించారు. గోపీనాథ్ అప్పుడు నిజం క నిజం బయటకు చెప్పాడన్న అయితే పోలీసులు విచారణలో తేలింది. కేవలం మద్యం మత్తులో ఉన్నానని, పెనుగులాటలో జరిగిపోయిందని గోపీనాథ్ ఎటువంటి భయం కానీ ఎటువంటి పశ్చాత్తాపం కానీ లేని విధంగా గోపీనాథ్ చెప్పడంతో స్థానికులందరూ ఆశ్చర్యం ఆశ్చర్యం వ్యక్తం చేస్తున్నారు. ఇటువంటి కొడుకు ఈ రకంగా చేయడం ఏంటి, కొడుకు సొంత కొడుకు ఈ రకంగా చేయడం ఏంటని అయితే నిర్ఘాంతపోయిన పరిస్థితి అయితే నెలకొంది. అయితే పోలీసుల కథనం ప్రకారం ఎవరైతే గోపీనాథ్ ఉన్నారో అతను పూర్తి స్థాయిలో మద్యానికి బానిసయ్యారు, గంజాయి కూడా సేవిస్తున్నారని పలువురు తన స్నేహితుల వద్ద అయితే గుసగుసలాడడం మనం చూస్తూనే ఉన్నాం, గుసగుసలాడుతున్నారన్న సమాచారం కూడా మనకు అందింది. అదేవిధంగా గోపీనాథ్, త్రినాథ్ ఎప్పుడు ఆస్తి కోసం డబ్బు కోసం దెబ్బలాడడం, వా తల్లిదండ్రులతో వాగ్వివాదానికి దిగడం, ఆ వివాదంలో తనకు డబ్బైనా ఇవ్వాలి, లేదంటే కనుక ఆస్తి తనకు వచ్చే వాటా ఆస్తినైనా పంచాలంటూ గోపీనాథ్ తీవ్ర స్థాయిలో వివాదాలు దాడికి తెగబడడం, అనేక సార్లు అటు తల్లిని తండ్రిని దాడి తల్లిదండ్రులపై దాడికి తెగబడడం అయితే జరిగిందని అయితే సమాచారంలో తెలుస్తుంది. అదేవిధంగా గోపీనాథ్ ఈ రకంగా సొంత తల్లిని హతమార్చడంపై మొత్తం దిగ్భ్రాంతి వ్యక్తం చేస్తున్నారు. మీరు చూసుకున్నట్టయితే పూర్తి వివరాల్లోకి వెళ్తే అక్కడ ఆ ఖమ్మం జిల్లా ఏదైతే ఏడో వా ఏడో డివిజన్లో ఖానాపూర్ ఏదైతే ఉందో అది ఒక అటవీ ప్రాంతానికి దగ్ అతి దగ్గరగా అతి సమీపంగా ఉన్న ప్రాంతం అనేది చెప్పాలి. ఆ అటవీ ప్రాంతంలో విచ్చలవిడిగా యథేచ్ఛగా గంజాయి క్రయ విక్రయాలు జరుగుతున్నాయని విమర్శలు భారీగా వినిపిస్తున్నాయి. పోలీసులకి చూచాయిగా తెలిసిన అటువైపు వెళ్ళాలంటేనే భయంతో పోలీసులు కూడా వెనకడుగు వేస్తున్నారని అయితే ఆరోపణలు అయితే ఉన్నాయి. పోలీసులు కూడా గంజాయి మత్తులో ఉన్న వ్యక్తుల వద్దకు వెళ్తే వాళ్ళు ఎదురు దాడి చేస్తారు అన్న భయంతో కూడా పోలీసులు అటువైపు కూడా కన్నెత్తిన చూడని పరిస్థితి నెలకొందనైతే ఆరోపణలు అయితే బహిరంగంగానే ప్రతి ఒక్కరూ మాట్లాడుకున్న పరిస్థితి అయితే అక్కడ నెలకొంది. ఈ విధంగా తన కొడుకు చేతిలోనే ఎవరైతే తన క తల్లి అయ్యి ఉండి కొడుకు చేతిలోనే కడతీరిన ఈ దారుణమైన సంఘటన వారి కుటుంబ సభ్యులను సైతం నివ్వెరపో నివ్వెరపోయే విధంగా చేసింది. కుటుంబ సైతులు కుటుంబ సభ్యులు కూడా ఎవరైతే గోపీనాథ్ ఉన్నారో ఈ విషయం తెలియగానే అతనిపై దాడికి దిగడానికి అయితే ప్రయత్నం చేశారు. ఆ దాడిలో పోలీసులు అతన్ని అతన్ని అదుపులోకి తీసుకుని పూర్తి విచారణ చేసి కేసు నమోదు చేసి అతను శిక్ష పడే విధంగా వారు కేసు నమోదు చేసి దర్యాప్తు అయితే చేస్తున్నారు. ఈ తల్లిని చంపిన సంఘటన ఏదైతే ఉందో యావత్ రాష్ట్రానికి కూడా ఒక కనువిప్పు కావాలి. ఈ గంజాయి కానీ ఈ మత్తు పదార్థాలకి యువత మొత్తం దూరంగా ఉండాలి. దూరంగా లేకుంటే సొంత తల్లిదండ్రులను కూడా వారే శత్రువుల్లా మారి కడతీర్చే పరిస్థితులు అయితే ఉంటాయి అని ఈ ఈ సంఘటన ద్వారా యావత్ సమాజానికి తెలుస్తుంది.